అందరికీ నమస్కారం. మన JOB ASPIRANTS CHANNEL స్వాగతం. ఈరోజు మనం నేషనల్ హెల్త్ మిషన్ ఆధ్వర్యంలో మెడికల్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించి విడుదలైన అధికారిక నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుందాం. ఈ ఉద్యోగానికి MBBS అర్హతతో ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి. చివర వరకు చూడండి. ఉద్యోగ సమాచారం. పోస్టు పేరు మెడికల్ ఆఫీసర్. ఖాళీలు ఒక్క పోస్టు. జీతం నెలకు యాభై రెండు వేలు. కాంట్రాక్ట్ విధానంలో ఉద్యోగ నియామకం జరుగుతుంది. అర్హతలు: MBBS డిగ్రీ ఉండాలి. టీజీ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ ఉండాలి. వయోపరిమితి కనిష్టం పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టం నలభై ఆరు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్, ఎన్సీసీ మూడు సంవత్సరాలు వయో సడలింపు ఉంటుంది. దివ్యాంగులకు పది సంవత్సరాలు వయో సడలింపు ఉంటుంది. ఎంపిక విధానం: తొంభై శాతం మార్కులు విద్యార్హతలో వచ్చిన మార్కుల ఆధారంగా, పది శాతం మార్కులు వయస్సు ఆధారంగా, ప్రతి సంవత్సరంకి సున్నా పాయింట్ ఐదు మార్కులు. ఎంపిక జాబితా డిస్ట్రిక్ట్ వెబ్సైట్లో ప్రదర్శించబడుతుంది. Breaking news. National Insurance Company అధికారికంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ల నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. దరఖాస్తు విధానం: డిస్క్రిప్షన్ నుంచి దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. ఫారం నింపి అవసరమైన డాక్యుమెంట్లతో కూడిన దరఖాస్తును వ్యక్తిగతంగా లేదా పోస్టు ద్వారాలో ఇచ్చిన డిస్క్రిప్షన్ అడ్రస్కు పంపాలి. అప్లికేషన్ ఫీజు ఐదు వందలు డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ప్రారంభం జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. స్క్రూటినీ జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. తాత్కాలిక మెరిట్ జాబితా జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు.
అభ్యంతరాల స్వీకరణ జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. తుది ఎంపిక జాబితా జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. కౌన్సిలింగ్ జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు. గమనికలు: ఇది తాత్కాలిక పోస్టు మాత్రమే. సెలెక్టైన అభ్యర్థుల పనితీరు ఆధారంగా సేవలు పొడిగించవచ్చు లేదా ముగించవచ్చు. ఈ ఉద్యోగానికి ట్రావెల్ అలవెన్స్ ఇవ్వబడదు. నియామకంపై జిల్లా కలెక్టర్ నిర్ణయం తుది. ఈ ఉద్యోగానికి అర్హులైన అభ్యర్థులు తప్పక దరఖాస్తు చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.